హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Gowriram. ఈరోజు మనం ఒక హెల్తీ రెసిపీ చూద్దాం. పిల్లలు డ్రై ఫ్రూట్స్ తినని పిల్లలు కూడా ఇష్టంగా ఈ ఫ్రూట్ జ్యూస్ తాగుతారు. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇలా dry fruits, mixed dry fruits తీసుకోవాలి ఫ్రెండ్స్. దాన్ని మనకు కావాల్సినన్ని తీసుకొని ఒక బౌల్లో వేసుకొని నైట్ అంతా నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. మార్నింగ్ అవి 2 సార్లు క్లీన్ చేసుకొని శుభ్రంగా కడుక్కొని ఒక చిన్న మిక్సీ జార్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. పెద్ద మిక్సీ జార్లో అయితే డ్రై ఫ్రూట్స్ ఎక్కువ కాదు కదా ఫ్రెండ్స్, అది మెత్తగా గ్రైండ్ అవ్వవు. చిన్న గిన్నెలో వేసుకొని కొంచెం గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. గ్రైండ్ చేసుకున్న తర్వాత నలిగిందో లేదో, అదే మెత్తగా అయిందో లేదో పేస్ట్లో చూసుకోవాలి ఫ్రెండ్స్. మెత్తగా అయిన తర్వాత ఇగోండి ఫ్రెండ్స్ చూడండి, కొంచెం అయింది కదా, కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి కొంచెం, మరీ ఎక్కువగా వేసుకోకూడదు ఫ్రెండ్స్, కొంచెం వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. గ్రైండ్ చేసుకున్న తర్వాత మూత తీసి దాన్ని ఒక వేరే దాంట్లో జ్యూసర్లోకి షిఫ్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. జ్యూసర్లో మళ్ళీ చిన్న దాంట్లో బనానా అవి వేస్తే మళ్ళీ చాలదు కదా ఫ్రెండ్స్. ఇది మెత్తగా డ్రై ఫ్రూట్స్ అన్నీ మెత్తగా పేస్ట్లో అయిపోయిన తర్వాత దాన్ని జ్యూసర్లోకి తీసుకొని ఒక బనానాను తీసుకొని బనానాను ముక్కలుగా చేసి జ్యూసర్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. పాలు కూడా ఒక చిన్న టీ గ్లాసుడు తీసుకొని జ్యూసర్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత మనం జ్యూస్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. జ్యూస్ అయినంత వరకు చూసి వేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే బెల్లం కూడా షుగర్ కోసం కొంచెం తీయగా ఉంటే తింటారు కదా, తాగుతారు కదా ఫ్రెండ్స్. వాళ్ళ పిల్లల కోసం కొంచెం షుగర్ అయితే దగ్గు వస్తుంది కదా ఫ్రెండ్స్, అందుకనేసి బెల్లం ఇక్కడ ప్రిఫర్ చేస్తున్నాం, మాకు చిన్నపిల్లలు కదా. ఒకవేళ మీరు పెద్దవాళ్ళు తాగాలనుకుంటే పంచదార కూడా వేసుకోవచ్చు. మేము చిన్నపిల్లలకి చేస్తున్నాం, అందుకని బెల్లం వేసి గ్రైండ్ చేసుకున్నాం ఫ్రెండ్స్. బెల్లం వేసుకొని బాగా గ్రైండ్ అంటే జ్యూస్ అయినంత వరకు, మెత్తగా గ్రైండ్ అయినంత వరకు జ్యూస్ గ్రైండ్ చేయాలి ఫ్రెండ్స్. గ్రైండ్ చేసి తర్వాత మూత తీసి చూసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, జ్యూస్ ఎలా అయిందో. Dry fruit juice healthy and పిల్లలు ఎవరైనా డ్రై ఫ్రూట్స్ తిన్న వాళ్ళు ఉంటే ఇలా జ్యూస్ చేసి పెడితే వాళ్ళు చక్కగా తాగుతారు ఫ్రెండ్స్. నేనైతే ఐస్ క్యూబ్స్ పిల్లలు కదా అనేసి స్కిప్ చేస్తాను ఫ్రెండ్స్, వేసుకోలేదు. మీరు ఎవరైనా వేసుకోవాలనుకుంటే ఐస్ క్యూబ్స్ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ హెల్తీ రెసిపీ ఫ్రెండ్స్. చూడండి, మా బాబు తాగుతున్నాడు. మా పెద్ద బాబుకి ఇచ్చానని చిన్న బాబుకి ఇవ్వలేదు అనేసి ఏడుస్తున్నాడు ఫ్రెండ్స్. వాడు ఏడుస్తున్నాడు చూడండి. వాడికి కూడా చిన్న టీ గ్లాస్ ఇస్తే dry fruits juice healthy friends. పిల్లలకైతే ఇంక చెప్పవసరం లేదు.
డ్రై ఫ్రూట్స్ మనం రెగ్యులర్గా ఇస్తాము, అదే ఇలా జ్యూస్లో వేస్తే వెయిట్ గెయిన్ కూడా అవుతారు. డ్రై ఫ్రూట్స్ తినడం వల్ల మీకు ఏమేమి లాభాలు ఉన్నాయో కూడా మీకు కూడా తెలుసు. హెల్తీ రెసిపీ ఫ్రెండ్స్, చూడండి, ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పిల్లలు అయితే చక్కగా తాగుతారు, మేము తినము అనేసి అనరు, తాగుతారు. ట్రై చేసి చూడండి. Thanks for watching. Subscribe and like, share.